జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం రోజు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం, న్యూస్ గురించో బయట జరిగేదో. ఇవాళ కాసేపు సరదాగా మాట్లాడుకుందాం, ఓకేనా? మామూలుగా యుద్ధాలంటే మనం ఇప్పుడే చూస్తున్నాం, మన జనరేషన్ వాళ్ళందరూ ఇంత ఇదిగా ఉంటుంది, ఎట్లా ఉంటుందని మనకి తెలీదు. కానీ అది ఎక్కడ దాకా దారి తీస్తుందో కూడా మనకి తెలియదు. కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉందాం. ఆడవాళ్ళ బ్యాగు ఆడవాళ్ళ సపరేటు, మగవాళ్ళ బ్యాగులు మగవాళ్ళకి సపరేటు సర్దేసుకుని, ఎవరి మెడిసిన్స్ ఎవరి హెల్త్ ఇష్యూస్గా వాళ్ళ మెడిసిన్స్ ఒక 10 రోజులకి సర్దేసుకుని ప్యాక్ చేసుకుని ఒక చోట పెట్టుకోండి. ఇదేదో పెద్ద యుద్ధం అయిపోతుంది, మనం ఎక్కడికో పారిపోవాల్సి వస్తుందని కాదు, జాగ్రత్తలు. దాని తర్వాత మీ ఆధార్లు, పాన్లు, మీ పాస్పోర్ట్లు ఇలాంటివి ఏమున్నా ఒక స్పెషల్ బ్యాగ్లో వాటిని పెట్టేసుకుని అట్టి పెట్టుకోండి. ఒక వారం రోజులు సరిపడ బట్టలు సర్దుకుని అట్టు పెట్టుకోండి. దాని తర్వాత మెడిసిన్స్ పెట్టేసుకుని ఒక బిస్కెట్స్ ప్యాకెట్ లాంటివి స్టోర్ చేసుకుంటే ఎక్కడన్నా ఆకలిస్తున్నప్పుడు ఎవరన్నా తినటానికి. ఇంకా చెప్పాలి అంటే ఎవరి దగ్గరైనా ఫోన్పేలు ఉన్నాయి, ఫోన్పేలు ఈజీగా చేసేయచ్చు అనే దానికంటే కూడా క్యాష్ చిల్లరగా కూడా 10 రూపీస్, 20 రూపీస్, 50 రూపీస్, హండ్రెడ్స్ ఇట్లా క్యాష్ పెట్టుకోండి. క్యాష్ ఎప్పుడు ఇంపార్టెంట్ ఫోన్పేల కంటే. ఎక్కడన్నా పని చేసినా పని చేయకపోయినా, ఏదన్నా మన ఫోన్ ఛార్జింగ్లో ఉన్నా స్విచ్ ఆఫ్ అయిపోయినా అంత డబ్బంతా ఫోన్పేలోనే కదా ఇప్పుడు జనాలందరూ ఫోన్పేలు. ఆఖరికి కొబ్బరి బొండాలు, కూల్ డ్రింకులు, పూలు అమ్మే వాళ్ళకు కూడా మనం ఫోన్పేల ద్వారానే పే చేస్తున్నాం. అందుకని క్యాష్ ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. అయిపోయింది అది. యుద్ధమే కాకుండా వరదలు, తుఫాన్లు ఇలాంటివి వచ్చినప్పుడు కూడా మన దగ్గర డబ్బులు ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేస్తున్న తప్పదే. క్యాష్ చేతిలో లేకపోతే మనం ఏమీ చేయలేం. ఫోన్ ఎక్కడన్నా పడిపోయినా, స్విచ్ ఆఫ్ అయిపోయినా, ఏదన్నా అయినా. ఇంకోటి, ఈ మధ్యకాలంలో ఎవరికి నెంబర్లు నోటికి రావు. మన ఫోన్లో ఎవరైనా కొట్టాలి అంటే పేర్లు చూసి ఆ పేర్లు ప్రకారం కొట్టడం మనం, అంతేనా? ఎక్కడో బాగా రేర్గా బాగా తెలిసిన వాళ్ళదే, దగ్గర వాళ్ళవి గుర్తుంటున్నాయి. అందుకని ఫోన్ నెంబర్లు కూడా ఒక బుక్లో రాసుకోండి. నా మాట విని, గుర్తుండని వాళ్ళ సంగతి చెప్తున్నాను. ఇవన్నీ సర్దేసుకుని ఒక చోట పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలి అంటే అప్పుడు వెళ్ళిపోయేటట్టు ఉండాలి. ఇంకోటి, అన్ని స్టోర్లలోనూ అన్ని సరుకులు కూడా అయిపోతున్నాయి. కొంతమంది నేను కూడా తెప్పించుకోలేదు, మీరేం కంగారు పడకండి. కొన్ని కొన్ని మనకి ఇంపార్టెంట్ అయిన సరుకులు తెచ్చుకుని ఇంకో నెలవి ముందే తెచ్చుకు పెట్టుకున్నందువల్ల నష్టం లేదు, ఒక 5,000 అవుతాయి. అర్థమైందా? ఇంకా అగ్గిపెట్స్ అని, అగ్గిపెట్లని, క్యాండిల్స్ అని, టార్చ్ లైట్ ఒకటి. ఎప్పుడన్నా మనకి యుద్ధం ముదిరిపోయిన తర్వాత మన కరెంట్ కట్ చేస్తే మనం ఎక్కడున్నామో జనానికి తెలియకూడదు అని చెప్పి ఉగ్రవాదులకి కరెంట్ ఆఫ్ చేస్తారు. అలాంటప్పుడు మనకి ఇంట్లో ఉండాలి అంటే ఈ పరికరాలన్నీ మనకు అందుబాటులో ఉండాలి. కిందసారి కూడా యుద్ధం జరిగినప్పుడు బాగా చలిగా ఉందని ఒక జవాన్ పాపం సిగరెట్ కాల్చుకుందామని అగ్గిపెట్టి వెలిగించేసరికి ఆ వెలుతురులో మన జవాన్ని 21 మందినో ఎంతమందినో చంపేశారు ఉగ్రవాదులు. అందుకని లైట్ అనేది ఉండకూడదు అని చెప్తారు యుద్ధాలప్పుడు. అయిపోయిందా? వాటర్ స్టోరేజ్ చేసుకోండి. కొంచెం మనకి యుద్ధం ఏ ఏ ఊర్లో ఉందో, ఎట్లా ఉందో, ఎక్కడెక్కడ ఉన్నారో ఏంటో అని మనకి తెలుస్తున్నప్పుడు వాటర్ స్టోరేజ్ చేసుకోండి కంపల్సరీగా. ఇంట్లో వాటర్ బాటిల్స్ పెట్టుకోండి. ఇవన్నీ ఏం వేస్ట్ అయ్యేవి కాదు. నేను చెప్పేదన్నీ ఏదైనా అతిగా వెళ్ళిపోయి మనం కొనేసుకుని మన డబ్బులు వేస్ట్ చేసుకునేవి ఏం కాదు. మన బట్టలు సర్దుకుంటాం, అలా సర్దుకుంటాం, ఇంట్లో ఎట్లాగో అగ్గిపెట్టెలు ఉంటాయి, క్యాండిల్స్ తెచ్చి పెట్టుకుంటాం, ఒక టార్చ్ లైట్ పెట్టుకుంటాం, వాటర్ స్టోరేజ్ చేసి పెట్టుకుంటాం. నష్టమే ఉంది. కరెంట్లు ఆపేసుకున్నా, జనరేటర్లు పనిచేయకపోయినా నీళ్లు ఉంటే మనకి ఇబ్బంది లేకుండా ఇంట్లో ఉంటాం. అది రైస్ బ్యాగ్స్ కూడా ఒక 2-3 వేసుకుని ఇంట్లో పెట్టుకున్నారు అంటే ఇబ్బంది కలగకుండా ఉంటుంది. పసిపిల్లలు ఉన్న చోట, పెద్దవాళ్ళు ఉన్న చోట మెడిసిన్స్ అనేవి కంపల్సరీగా పెట్టుకోండి. అందుకని ఇవన్నీ చెప్పడానికి కారణం ఇదే కాదండి, మనకి ఎక్కడన్నా తుఫాన్లు, వరదలు ఇట్లాంటివి ఏవి వచ్చినా, ప్రళయాలు, ఇంట్లో ఇవన్నీ ఉన్నాయంటే మనం కొంచెం బయటికి వెళ్ళే పనులు తప్పుతాయి, ప్రమాదాలు తప్పుతాయి, మన వల్ల ఎదుటి వాళ్ళకి హాని కలిగే ఇబ్బందులు తప్పుతాయి అని చెప్పి నేను చెప్తున్నాను అంతే. ఒకరోజు మేము కూడా గుంటూరులో ఉన్నప్పుడు అండి, మీటర్లు కాలిపోయినాయి కింద. ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళకి కాలిపోయినాయి, తర్వాత సెకండ్, థర్డ్, మాది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఆ మీటర్లోకి కరెంటు పొగలు వచ్చేసి ఇల్లంతా మొత్తం సాయంత్రం ఇట్లాగే 6-7 అప్పుడు కాలిపోతే ఏం చేయాలి, ఇంట్లో ఎలా ఉన్నామో అలాగే అందరం కలిసి బయటకు వచ్చేసాం. 6 అవుతుంది, 5:30, 6 అపార్ట్మెంట్లో అందరం గబగబా మెట్ల ద్వారా వచ్చేసాం. ఇల్లంతా పొగలు చుట్టేసుకుని మంటలు వచ్చేసినాయి. కింద అయితే అసలు ఆ అపార్ట్మెంట్లో ఉన్న మీటర్లు మొత్తం గదంతా కాలిపోయింది. కరెంట్ లేదు, జనరేటర్ రాదు, వాటర్ లేవు, సంపులో నీళ్లు లేవు, అన్నీ అయిపోయినాయి. ఎట్లా చేయాలి? రాత్రి 9:30 దాకా అది కాలుతూనే ఉంది. ఫైర్ ఇంజన్లు వచ్చినాయి, మంటలు ఆర్పే వాళ్ళు ఆర్పుతున్నారు, అన్నీ చేస్తున్నారు, అది కుదరలేదు. కానీ అండి, మా అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఒక తెలిసిన అంకులే, వాళ్ళ అమ్మాయి మాత్రం చక్కగా పౌడర్ గిౌడర్ రాసేసుకుని మంచి డ్రెస్ వేసేసుకుని, చక్కగా డ్రెస్ వేసేసుకుని మంచి డ్రెస్ వేసుకుని ఒక బ్యాగ్ సర్దేసుకుని ఆ బ్యాగ్ తీసుకుని చక్కగా ఒక కుర్చీ వేసుకుని కూర్చుంది. పాపం ఈ అమ్మాయి బయటకు వెళ్ళి వస్తుందేమో పాపం ఎక్కడి నుంచి అన్నా అనుకున్నా నేను. తర్వాత అడిగా, అండి బయట నుంచి ఊరి నుంచి వస్తున్నారా, పాపం ఎలా వెళ్తారు, కరెంట్ లేదు కదా అంటే, ఊరి నుంచి రావట్లేదండి, నేను అన్ని బ్యాగులన్నీ ఇల్లుకు తాళం పెట్టేసి మెయిన్ ఆపేసి బ్యాగులన్నీ సర్దుకుని వచ్చేసాను, ఎక్కడికొక్కడికి వెళ్ళిపోవచ్చు అని చెప్పాను.
ఇంతమంది గబగబా కింద ఏం జరుగుతుందో, మన మీటర్లు కాలిపోతున్నాయి అనుకున్నామే తప్ప ఇంట్లో ఉన్న డబ్బు తెచ్చుకుందామా, బంగారం తెచ్చుకుందామా, లేకపోతే పిల్లలకు సంబంధించిన పేపర్లు ఏమన్నా ఇంటికి సంబంధించిన పేపర్లు కాలిపోతాయా, ఏమన్నా అవుతాయా అని కానీ ఏమీ లేదండి. అందరూ వచ్చేయమన్నారు కిందకి, అలా వచ్చేసాం. కానీ ఈ అపార్ట్మెంట్లో ఉన్న 5 ఫ్లోర్లలో ఆవిడొక్కరే బ్యాగ్ సర్దుకుని చక్కగా డిగ్నిఫైడ్గా మంచి డ్రెస్ వేసుకుని చక్కగా కూర్చుంది. ఇక్కడ ఇంకా ఏమి ఈ అపార్ట్మెంట్లో పనిచేయదు, ఇక్కడ ఉండకూడదు, నీళ్ళు లేవు అనంగానే ఆటో ఎక్కేసింది, వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళిపోయింది, అయిపోయింది. మనం ఎవరో వచ్చేయమన్నారు వచ్చేసాము, వెళ్ళిపోమంటారు వెళ్ళిపోతాము, ఇంతే మన నాలెడ్జీ, మన బుర్ర ఇంతవరకే పనిచేస్తుంది. అందుకని ఇలాంటప్పుడే తెలివితేటలు ఎక్కడ ఉండాలి. అప్పటి నుంచి నేను ఇంట్లో కూడా శుభ్రంగా తయారైపోయి ఉంటాను. రాత్రి కూడా మనం నైట్ డ్రెస్సులు ఏమి వేసుకోకుండా శారీ కట్టేసుకుని శుభ్రంగా పడుకుంటే ఏదన్నా ఏ సైరన్లో మోగినా ఎక్కడికైనా వెళ్ళిపోవడానికి ఉంటుంది. లేకపోతే మన బ్యాంకాక్లో కనుక బ్యాంకాక్ పిల్ల యూట్యూబరు చేస్తుంటుంది వీడియో, ఆ భూకంపాలు వచ్చినప్పుడు పాపం ఆవిడ నైటీతో ఉంటారు కదా ఇంట్లో లేడీస్, దాంతో రోడ్ల మీద పరిగెత్తాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ఇంట్లో అందరూ కూడా ముందు తయారైపోయి ఈ దాన్ని ఏమంటారు, మన యుద్ధాలు అయిపోయేదాకా వరదలు వచ్చినా ఏమొచ్చినా తయారైపోయి కూర్చుంటే ఎవరు ఎటు వెళ్ళిపోమంటే అటు వెళ్ళిపోవచ్చు. అందుకని ఇవన్నీ అనిపిస్తూ ఉంటాయండి. నిన్న చైనాలో ఇసుక తుఫాన్ వచ్చింది, చైనాలో తుఫాన్ వచ్చింది, తుఫాన్ కదండి గాలి వచ్చింది. 40 kgs 50 kgs ఉన్న వాళ్ళు ఇళ్లలోంచి బయటికి రావద్దు, ఇళ్లలోనే ఉండండి, గాలికి ఎగిరిపోతారు అని చెప్తుంది. అలాంటప్పుడు అనిపిస్తుందండి నాకు, అమ్మయ్య మనం సేఫ్, అలాంటి చోట ఉన్నా మనం గాలికి అసలు ఎగరలేము అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత వరదలు వచ్చినప్పుడు డాబాల మీద ఉన్న వాళ్ళని ఏరోప్లేన్లో ఎక్కడికైనా తరలిస్తూ ఉంటారు తాళ్ళేసి. అలాంటప్పుడు నాకేమనిపిస్తుందంటే, మీరు వెయిట్ ఎక్కువ ఉన్నారు తీసుకెళ్ళలేమమ్మా, అందరినీ దింపిన తర్వాత లాస్ట్కి తీసుకెళ్తామని, ఒకవేళ తీసుకెళ్ళలేకపోతారేమో మనని అప్పుడు భయం వేస్తూ ఉంటుంది. ఇలాంటి అనుమానాలన్నీ కలుగుతుంటాయి. నాకైనా మీకు కూడా వస్తుంటాయా? చైనాలో జరిగినప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా 40-50 kgs వాళ్ళు ఎగిరిపోతుంటేనేమో అమ్మయ్య మనం అసలు ఎక్కడ ఏ గాలి వచ్చినా ఎగరం, మనం స్ట్రాంగ్ అనిపించింది. వరదలు వచ్చినప్పుడేమో మన ఎవడు ఏరోప్లేన్లో లాగలేడేమో తాడేసి, ఎందుకు వచ్చిన గోల అక్కడే పడేసి పోతాడేమో, ఇప్పుడు మనం ఎలా తప్పించుకోవాలని అనిపిస్తుంటుంది. ఇవన్నీ ఏంటి అంటేనండి, మనం మాట్లాడుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ యుద్ధం వచ్చిన చోట జవాన్ల పరిస్థితి కానీ, సైనికుల పరిస్థితి కానీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ పరిస్థితి కానీ చాలా బాధాకరంగా ఉంటుంది కదండి. మనందరం తింటున్నాం, లేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ కొడుకు యుద్ధంలో ఉన్నాడు, కూతురు యుద్ధంలో ఉంది, వాళ్ళ ఇంటికి ఎలా వస్తారు, సేఫ్గా వస్తారా, అమ్మయ్య ఇవాళ తెల్లారింది పిల్లాడు బాగున్నాడు అని అనుకుంటూ ఉంటారు కదా.
ప్లీజ్ అండి, అందరూ చక్కగా దేవుడు ధ్యానం చేసుకుని మన జవాన్లు ఎవరు ఇబ్బంది పడకుండా యుద్ధం చక్కగా ప్రశాంతంగా ఉగ్రవాదులు చచ్చే విధంగా మిగలాలని నా కోరికండి. ఎందుకంటే ప్రతిసారి ఎంత చిన్నతనంగా ఉంటుందంటే వాడు వచ్చి ఇండియానే టార్గెట్ చేసి చంపుతుంటే పాకిస్తాన్ వాడు, అసలు పాకిస్తాన్ దేశం లేకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. అక్కడున్న అమాయక ప్రజలకి ఏం కాకూడదు, ఉగ్రవాది అనేవాడు లేకుండా ఉంటే పోతుంది అనిపిస్తుంది. కానీ హైదరాబాదు కొన్ని కొన్ని చోట్ల చాలా జాగ్రత్తగా ఉండాలండి మీరందరూ. వాళ్ళు ఏమీ తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు ఎట్నుంచైనా దాడి చేస్తారు అని మనం ఎప్పుడూ సిద్ధంగా అన్నిటికీ ఉంటేనే, మనం మెలకుగా ఉంటేనే దీంట్లోంచి బయటపడగలమని చెప్తున్నాను నేను. ప్రతి దాంట్లోనూ మనం మెలకుగా ఉండాలి. ఏంటిది, ఎట్లా, ఎందుకు జరుగుతుంది, ఇక్కడ ఏంటి పరిస్థితి అని చెప్పి మన చుట్టుపక్కల కూడా మనం గ్రహించుకుంటూ ఉంటేనే మనం బతకగలుగుతాం. లేదులే ఎక్కడో యుద్ధం ఎక్కడెక్కడో లేదని చెప్పి మనము ఊరుకునే పరిస్థితి అయితే కాదు ఇది. ఈ టైం అలా కాదు. అందుకని అందరూ జాగ్రత్తగా ఉంటారు. ఇట్లాంటివన్నీ లగేజీలు సర్దుకుని చక్కగా అట్టు పెట్టుకుంటే మనకి ఏ రాత్రి పూట ఇబ్బంది అయినా అప్పటికప్పుడు సర్దుకోవాలంటే అవ్వవు. కాబట్టి కొన్ని కొన్ని ముఖ్యమైన పేపర్స్ అలాంటివి చక్కగా తీసుకుని ఒక సూట్ కేసులో పెట్టేసుకుని సర్దుకుని ఉంచుకున్నారంటే ఎక్కడికొకడికి వెళ్ళిపోవడానికి వీలుగా ఉంటుంది. అవునా కదా? అందుకని డబ్బులు ముఖ్యంగా చిల్లరవి, కాయిన్స్, 10 రూపీస్, 20 రూపీస్, 50 రూపీస్ అట్లా డబ్బుల రూపంలో పెట్టుకోండి. క్యాండిల్స్ పెట్టుకోండి, టార్చ్ ఒకటి పెట్టుకోండి, అన్నీ చక్కగా సర్దుకోండి. ఎక్కడ పడితే అక్కడ బాంబులు వేస్తున్నారు కదా అని బయటికి వెళ్ళిపోయి చూసే ప్రయత్నాలు ఎక్కడా చేయమాకండి. ఏ ఊర్లో ఉన్నా కూడా కొంచెం జాగ్రత్త వహిస్తే మనం కొంచెం రిస్క్ తగ్గించిన వాళ్ళం అవుతామని నా ఉద్దేశం. మీరేమంటారు దీనికి? మీకేమన్నా మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా, లేకపోతే మీకు ఏమన్నా సోది చెప్పాను అనిపించిందా? కామెంట్లో చెప్పండి. ఓకే.